ఆత్మల పట్ల భారము కలిగి ఎంతో వ్యయ ప్రయాసలతో ఈ 3 రోజులు క్రీస్తు సువార్త కూడికలు జరిగించినందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వారు పడిన ప్రయాస ఎక్కడ కూడా రాత్రికాల సమయంలో మీ దాసులు నిలబెట్టించి జోయలయ్య గారి ద్వారా మీరు మాట్లాడించిన ప్రతి మాట ఈ ప్రాంత వాసులను తాకునట్లు సహాయం చేయండి. అనేక మంది ఆహ్వానించగలిగినట్లు సహాయం చేయండి. అయ్యా, ఆలకిస్తే నీ జీవితం మారిపోతుందని మీ దాసుని జీవితంలో జరిగిన అద్భుతమైన సజీవ సాక్ష్యాన్ని ఈ రాత్రికాల సమయంలో మా కళ్ళ ముందు ఉంచావయ్యా. అందుని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. మీ దాసుని జీవితంలో మీరు అద్భుతాన్ని జరిగించారు. మరణ పాశములు చుట్టుకున్నటువంటి ఆ తరుణంలో మీరు జీవంలోనికి దాటించినందుకు మీకు స్తోత్రాలు. మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో మీ పాద సన్నిధిలో నిలబడినటువంటి బిడ్డలను మీరు దర్శించండి. ఎవరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ మీ సన్నిధానానికి వచ్చి ఉన్నారో, చెప్పుకోలేని బాధలతో నలిగిపోతున్నటువంటి మీ బిడ్డలను ఒక్కసారి రాత్రికాల సమయంలో మీరు దర్శించండి. వారి కుటుంబాలను మీరు కట్టండి ప్రభువా. విన్నటువంటి మాటలు వారి హృదయాలలోనికి చేర్చుకున్నట్లు సహాయం చేయండి. ఈ మైక్ శబ్దం ద్వారా వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. విత్తబడిన వాక్యం వ్యర్థమైపోకుండా వారి జీవితాలలో ఫలించినట్లు సహాయం చేయండి. ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలించినట్లు సహాయం చేయమని ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నాయన వ్యర్థంగా వెళ్ళిపోకుండా మేలు పొందుకొని వెళ్ళినట్లు సహాయం చేయండి నాయన. మీ దాసులను బలపరచండి. ఇంకా అనేక ప్రాంతాల్లో ప్రభువా గొప్పగా మీరు వాడుకోమని ప్రార్థన చేస్తూ ఈ సమయంలో ప్రభువా ఈ వాక్య పరిచర్య అంతటిలో మీరు తోడుగా ఉన్నారు. ఈ 3 రోజులు పగలు జరిగించినటువంటి సేవకుల సదస్సును బట్టి మీకు స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయాల్లో మీరు జరిగించిన సువార్త కూడికలను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇక్కడ తరలి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మీ దయతో మీ కృపతో జ్ఞాపకం చేసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మీ దాసుని, మీ దాసుని యొక్క కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని అయా జరిగించినటువంటి ప్రతి కూడికను బట్టి కూడా మమ్మల్ని స్తుతిస్తూ మహిమపరుస్తూ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి దైవజనుడిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని వారిని, వారి సంఘాలను ఈ సభల ద్వారా మీరు బలపరుస్తున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఇంటికి వెళుచున్నారు నాయన. ఇంటికి వెళ్ళేటప్పుడు మీ మాటలను తీసుకుని వెళ్ళి మేలు పొందినట్లు, వారి జీవితాల్లో ప్రభువా ఒక అద్భుతాన్ని చూడగలిగినట్లు సహాయం చేయమని, ఈ సభల ద్వారా నాయన అనేక ఆత్మలు రక్షింపబడినట్లు సహాయం చేయి. మారు.